ప్రస్తుతం మనం విశాఖపట్నం కింగ్ జార్జ్ హాస్పిటల్ దగ్గర ఉన్నాం. ASR జిల్లా నుంచి వస్తున్న గిరిజనులకు మరియు సహాయకులకి భోజనం అందట్లేదని, పేషెంట్ ద్వారా వస్తున్న సహాయకులకి భోజనం అందట్లేదని, అదేవిధంగా వైద్యం కూడా సమిగా అందట్లేదని ఇది ఎంతవరకు వాస్తవం అని AP public voice special focus చూద్దాం రండి.
వచ్చారండి మీరు?
మాది ఒడియావలస విలేజ్ సార్, సోఫా పోస్ట్, డుంబ్రిగూడ మండలం సార్.
మీ పేరు?
కె దామోదర్ సార్.
దేనికి వచ్చారండి KGH?
అమ్మగారికి బాగాలేదు, ఇలాగా వచ్చాం సార్ హాస్పిటల్.
మీకు భోజనం టోకెన్స్ ఒకటి ఇస్తున్నారా, రెండు ఇస్తున్నారా?
రెండు ఇస్తున్నాం సార్.
రెండు ఇస్తున్నారు.
అవును సార్.
డాక్టర్స్ ట్రీట్మెంట్ బాగానే చేస్తున్నారు?
బాగానే చేస్తున్నాం సార్, బాగానే చేస్తున్నాం సార్.
సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఇక్కడ మీకు ట్రీట్మెంట్ ఎలా అందుతుంది?
మాది అల్లూరి సీతారామరాజు జిల్లా అండి, అనంతగిరి మండలం, చివర్ల పంచాయతీ, చివర్ల గ్రామం నుండి మేము శనివారం వచ్చామండి. ఈ రోజుకి నాలుగో రోజు. అయితే ట్రీట్మెంట్ అనేది బాగానే ఉందండి. ప్రజెంట్ మాతో వచ్చిన పేషెంట్కు మాకు కూడా రెండు టోకెన్స్ ఇస్తున్నారండి. భోజనాలు అయితే బాగానే జరుగుతుంది, ట్రీట్మెంట్ కూడా బాగానే అవుతుందండి. ప్రజెంట్ అయితే పర్వాలేదు. కాకపోతే ఒకటి, వెళ్ళేటప్పుడు మాత్రం బండి అనేది కంపల్సరీ ఉండాలండి.
సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను పాడేరు నుంచి వచ్చాను సార్.
మీకు ఇక్కడ KGH లో సదుపాయాలు ఎలా ఉన్నాయండి?
సదుపాయాలు అంటే మాకు KGH మరి పేషెంట్తో పాటు ఇద్దరికి భోజనాలకి అయితే రెండు టోకన్లు ఇస్తారు సార్. రెండు టోకన్లు ఇచ్చిన తర్వాత మేము లైన్లో నుంచి క్యూలో కట్టి అడుక్కుంటాం సార్. భోజనాలు అంటే ఒక రెండు అరటిపళ్ళు, రెండు గుడ్లు, తర్వాత పప్పు సాంబార్ ఇస్తారు సార్. ఉదయాన్నే ఒక అదే పేషెంట్తో పాటు సేమ్ సేమ్ టు గుడ్డు, తర్వాత మా పాలు ఇస్తారు సార్. అది వాటర్ని బట్టి ఇస్తారు సార్. అది మాకు ట్రైబల్కి అయితే రెండు టోకెన్లు ఇస్తారు, మిగతా వాళ్ళకి అయితే ఒక టోకెన్ ఇస్తారు. అది మరి మాకు తెలిసినంత వరకు అయితే మా ట్రైబల్స్కి అయితే మరి లోనకైతే డాక్టర్స్ కూడా కొద్దిగా పర్లేదు, బాగానే చూసుకుంటారు ఎమర్జెన్సీలో ఉన్నప్పుడు. ఈ బెడ్లో కూడా మరి వాళ్ళు అన్ని విధాలుగా వచ్చి రౌండ్కి వచ్చినప్పుడు చాలా నీట్గా చూసుకొని అడుగుతారు సార్. అడిగిన తర్వాత మనం ఉన్న విషయాన్ని కరెక్ట్గా వాళ్ళకి అందించినట్లయితే మనకు మెరుగైన వైద్యము అందించడానికి వాళ్ళు చూస్తారు సార్.
ఓకేనండి. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
అల్లూరి సీతారామరాజు, GK వీధి మండలం, కొండపల్లి గ్రామం, జర్రెల పంచాయతీ అండి.
మీకు భోజనం టోకెన్స్ రెండు ఇస్తున్నారు కదండి?
రెండు ఇస్తున్నారండి.
డాక్టర్స్ బాగానే ట్రీట్మెంట్ చేస్తున్నారండి మీకు?
చేస్తున్నారండి.